Okay, start.
పెద్ద చెల్మెడ గ్రామ పెద్దలకు మరియు చిన్నలకు, అక్కా చెల్లెళ్ళకు, ప్రతి ఒక్కరికి కూడా నా సత్యమైనటువంటి రాధాబాయి జోషిని మా ఐదు సంవత్సరాల క్రితం ఎంపీటీసీ భారీ మెజార్టీతో గెలిపించారు. మరియు ఈసారి దామోదర్ రాజనరసింహ మంత్రివర్యులు మరియు గ్రామ పెద్దలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మా మిస్ మా సతీమణి రాధాబాయిని గెలిపించి ప్రతి ఒక్కరు కష్టపడి భారీ మెజార్టీతో గెలిపించిండ్రు. ఎంపీటీసీగా గెలిచినప్పుడు మనము ఐదు బోర్లు నాలుగు బోర్లు వేయడం జరిగింది. గ్రామంలో శ్మశాన వాటిక వేసుకోవడం జరిగింది. మరి అంటే డంపింగ్ యార్డ్ చేసుకోవడం జరిగింది. ఉర్దూ మీడియం స్కూల్ ముప్పై సంవత్సరాల నుంచి కాలువ పిల్లలు నడవడానికి లేకుండే దానికి ఎంపీటీసీ నిధుల నుంచి ఐదు లక్షలతో మరమ్మతు చేసి గవర్నమెంట్ పాఠశాలని ఇది చేయడం జరిగింది. మరియు దామోదర్ రాజనరసింహ గారు మంత్రి అవగానే మా గ్రామానికి రెండు బోర్లు మరియు ఐదు లక్షల సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. వారు వారి సహాయంతో ఒకటి ఎస్సీ కాలనీ చర్చి పక్కన బోర్ వేయడం జరిగింది. అలాగే మైనార్టీ శ్మశాన వాటికలో ఒక బోర్ వేయడం జరిగింది. మళ్ళీ రెండు మూడో బ్లాక్ల సీసీ రోడ్ ఐదు లక్షలతో వేయడం జరిగింది. ఇప్పుడు కూడా గ్రామ ప్రజలు నన్ను మా సతీమణిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరిగా ప్రతి ఒక్కరికి అండదండలాగా ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏ ఒక్క కార్యక్రమానికైనా నా తోడుగా నా తోడుగా ఉండి ఇప్పుడు మొన్న ఎలక్షన్లు ఇది చేసి ఎలాగైతే కష్టపడి నన్ను గెలిపించి మీరు అందరూ సార్ దగ్గర నా యొక్క పరువు, మన యొక్క గ్రామ పరువును ఎలా అయితే చేసుకున్నారో అదేవిధంగా మీరు నాతో పాటు ఉండండి, నేను మీతో పాటు ఉంటా. ఎలాంటి కార్యక్రమానికైనా ముందంజలో ఉంటా. దానికి నేను మనస్ఫూర్తిగా ఇది చేసుకుని చెప్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకు నమస్కారములు. జై కాంగ్రెస్, జై సిడిఆర్.